మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను బొచ్చు చేప పులుసు అయితే పెట్టానండి. మామిడికాయ వేసి చాలా టేస్ట్గా వచ్చింది. ఇంక అందుకనే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదిరిందండి పులుసు అయితే మాత్రం. ఇంకా ఈరోజు మార్నింగ్ నేను టిఫిన్లోకి ఏం చేసుకున్నాను, అలాగే నైట్ ఏమో పిల్లల్ని తీసుకొని నేను ఇక్కడ వైజాగ్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంకా నేను షూట్ చేసిందంతా మీకైతే చూపిస్తాను. మెయిన్ చేపల పులుసు అయితే మాత్రం బాగా కుదిరిందండి. ఈ స్టైల్లోనైతే ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఇంకా అందుకనే మీకు చెప్తున్నాను అనమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. వచ్చిన తర్వాత అయితే ఇంకా రెండు రోజులు మూడు రోజులు అయితే మాత్రం మార్నింగ్ టిఫిన్ అది ఏం ప్రిపేర్ చేయలేదండి. పెరుగన్నాలు ఒకరోజు, అలాగే దద్దోజనం ఒక రోజు అయితే తినేసామన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత కొంచెం అంతా ఫ్రీ అయిపోయిన తర్వాత పప్పు అయితే రుబ్బుదామనేసి నేను ఇంకా టిఫిన్కి అయితే ఏం పెట్టలేదండి. అందులోకి ఎండాకాలం కాబట్టి పిల్లలైనా మా ఆయన గారైనా కొంచెం ఇలా పెరుగన్నాలైనా దద్దోజనమైనా చేస్తే ఇంట్రెస్ట్గానే తింటారు. లేదు అంటే ఓట్స్ పాలు అవి వేసి సగ్గుబియ్యం అది వేసి నేను పాయసం అయితే చేస్తానండి రెగ్యులర్గా. ఎండలు అయితే మాత్రం చాలా దారుణంగా ఉన్నాయండి. మార్నింగు కొంచెం మనం మొత్తం మధ్యాహ్నం వరకు వంట అయితే ఒక నైన్ ఓ క్లాక్కే కంప్లీట్ చేసి వంటగదిలోంచి బయటికి వెళ్ళిపోయామనుకోండి, కొంచెం పని అయితే అయిపోయిన తర్వాత బయట పనులు చేసుకుంటే బాగానే ఉంటుందన్నమాట. వంటగదిలోని ఒక తొమ్మిది దాటిన తర్వాత కానీ వంటగదిలో ఉన్నామంటే అస్సలు ఉండలేకపోతున్నామండి. బాగా మాకైతే చాలా వేడిగా ఉంది. అంటే మేడ మీద ఇంకో ఫ్లోర్ కానీ ఉంటే కొంచెం చల్లగా అనిపిస్తుందండి. ఇలా మేడ మీద ఏమైనా ఫ్లోర్స్ అవి లేకుండా నార్మల్గా ఉంటే మాత్రం ఈ స్లాబు మీదున్న వేడంతా దిగిపోద్ది. బెడ్రూముల్లో అయితే పర్వాలేదండి, కాకపోతే వంటగదిలోని మనకు బాగా వేడిగా ఉంటుంది. ఇండక్షన్ ఆన్ చేసినా అవ్వట్లేదన్నమాట. ఎంత బే వంట అయిపోద్దా, వంటగదిలోంచి బయటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది. రూమ్లు అవి సర్దుకున్నా సరే అంత వేడి ఉండట్లేదు, కానీ వంటగదిలో పనిచేస్తే విపరీతమైన వేడైతే వచ్చేస్తుందండి. ముందైతే నేను మార్నింగు టిఫిన్కి ఇడ్లీ పెట్టి బొంబాయి చట్నీ అయితే చేసానండి. చేసిన తర్వాత ఇంకా చేప అయితే కడగడానికి బయటికి తెచ్చానమాట. ఇంకా సింక్లో కడిగినా వీళ్ళు మనకు చేప చేసి ఇచ్చేటప్పుడు బాగానే చేస్తారు కానండి, ఇంక అక్కడక్కడ కొంచెం పులుసు అనేది ఉంటుంది కదా, ఇంక అదంతా క్లీన్ చేసుకుంటే బాగుంటుందని. ఇది మూడు కేజీలు అయితే పడిందంటండి బొచ్చు చేప. ఇగో చూడండి, చాలా పెద్ద చేప, మూడు కేజీలు ఉందంట. ఈ సెవెన్ హండ్రెడ్ అయితే పడిందని చెప్తున్నారు మా ఆయన గారు.
చూడండి ఒకసారి దీని నోరది ఎంత పెద్దగా ఉందో. చేప అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉందండి. దీనికి మనం కల్లుప్పు ఉంటుంది కదండి, అది వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ఎక్కడైనా పులుసు ఏమైనా ఉందేమో నేను చెక్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఏ ముక్కలకైతే లేదు, కానీ ఇప్పుడు బుర్ర పక్కన ముక్కలు కోస్తారు కదండి, దానికి ఇంకా చిన్న తోక దగ్గర అయితే అక్కడక్కడ ఉన్నాయి, మిగతా దగ్గర అయితే జస్ట్ ఒకటో రెండో ఉన్నాయండి. చాలా నీట్గా అయితే చేసి ఇచ్చారు. మళ్ళీ ఈ చేప చేయడానికి కూడా మన దగ్గర అయితే ఒక డబ్బులు అయితే ఎంతో కొంత తీసుకొనే చేసిస్తారండి. కాకపోతే వాళ్ళు చేసి ఇచ్చేస్తేనే ఈజీ అండి. ఇంత పెద్ద చేపని మనం కొయ్యాలంటే మన దగ్గర ఉన్న కత్తిపీటలతోనైతే మనం చేయలేము. ఇంకా ఇది బాగా కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకొని దీని పులుసు మొత్తం అంతా తీసుకొని ముక్కలు తెల్లగా వచ్చే వరకు అయితే మాత్రం కంపల్సరిగా కడుక్కోవాలండి. కడుక్కుంటేనే బాగుంటుంది అనమాట. ఇలా కడిగేటప్పుడు ఈ చేప చెరువు చేప సముద్రం చేప కన్నా కొంచెం జిగురు అయితే ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని చెప్పి ఈ జిగురు అంతా పోయే వరకు, నురగలాంటిది పోయే వరకు అయితే బాగా కడుక్కోవాలన్నమాట. ఈ మామూలుగా సముద్రం చేప తింటారు కానీ చెరువు చేప అయితే తినరండి. కాకపోతే ఈ చేప అయితే బాగుంటుంది. పులుసు అది ఎప్పుడైనా బయట నుండి తెచ్చుకున్నా సరే ఈ చేపది పులుసు తెచ్చుకుంటారండి, మామిడికాయ వేసి తెస్తారు. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇంకా అందుకని తెచ్చారనమాట. బయట నుండి తెచ్చినా ఒక మూడు ముక్కలు ఇస్తారు, మూడు వందల రూపాయలు ఎంతో తీసుకుంటారు. ఇంకా దానికన్నా నేను తీసుకొని వస్తాను. ఎప్పుడు చిన్నప్పుడు అయితే పిల్లలు తినేవారు కాదండి. ఈ మధ్య మా ఆయన గారు పులుసు తెచ్చుకుంటూ ఉంటే ఇంక పిల్లలిద్దరు ఇష్టంగానే తింటున్నారు. మామిడికాయ అది వేసి పులుసు బాగుంది మమ్మీ అంటున్నారు. ఇంకా అలా కన్నా ఇంట్లో ట్రై చేద్దాము ఒకసారి అని నేనైతే తెమ్మనమన్నాను అనమాట. తెచ్చారు. చేప మాత్రం చాలా ఫ్రెష్గా ఉందండి. ఇదిగోండి మొత్తం అంతా దగ్గర దగ్గర నేను ఒక ఏడు నుంచి ఎనిమిది సార్లు కడిగానండి. కడిగేటప్పుడు చాలా ఫ్రెష్గా వచ్చింది. ఇందులోవి కొంచెం మజ్జి ముక్కలు లాంటివి అయితే ఒక ఎనిమిది ముక్కలు అయితే తీసి నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఎప్పుడైనా ఫ్రై అయినా చేసుకున్నా బాగుంటాయి కదా, అందుకని. ఇంకా మామిడికాయ అయితే పుల్ల మామిడికాయ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నా దగ్గర ఉందండి. ఒక పెద్ద ఉల్లిపాయని ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు టమాటీలు ఏమో మిక్సీ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా టమాటీలు ఎర్రగా ఉన్న టమాటీలు మిక్సీ చేసుకొని ఇందులో వేసుకుంటే కూర అయితే బాగా రెడ్గా వస్తుందండి. ఎందుకంటే మామిడికాయ వేసేటప్పుడు ఇది కొంచెం మనం ఎంత కారం వేసినా సరే తెల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకని నేను టమాటీ యాడ్ చేస్తున్నాను. చింతపండు వేసి మళ్ళీ చింతపండు కాకుండా నేను టమాటీతో పాటు ఇంక ఈ మామిడికాయ కూడా వేస్తున్నాను. బాగా పుల్లగా ఉంటే బాగుంటుంది కదండి. మామిడికాయ కూడా చాలా పచ్చిగా ఉందండి. ఇది కోలంగోవా మామిడికాయ తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. పులుపు బాగా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తొక్కది ఏమీ తీయక్కర్లేదండి. తీయకుండా ఒక రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని దాని మీద జీడది ఏమీ లేకుండా దీన్ని అయితే ముక్కలు కట్ చేసుకొని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, నేను ముక్కలు అయితే కట్ చేశాను. టెంక అది ఏమీ వేయక్కర్లేదండి. నార్మల్గా మనం పప్పు వండుకునేటప్పుడు టెంక వేసుకున్నా ఒకవేళ పప్పు మళ్ళీ మెదిపేసేటప్పుడు ఈ టెంకను తీసేస్తే టెంకలో చాలా పులుపు ఉంటుందండి. నేను అందుకని చెప్పి ఫ్రిడ్జ్లోనైతే పెట్టాను ఒక నాలుగు ముక్కలు ఒక టెంకని, మిగిలిన ముక్కలన్నీ పులుసులో అయితే వేస్తున్నాను. మొత్తం నేను మూడు కేజీలు అని చెప్పాను కదా, ఒక కేజీ ముక్కలైతే పక్కకు తీసానండి. రెండు కేజీలు చేపలకైతే నేను చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ వేసుకొని దగ్గరగా పులుసు పెట్టుకున్నాం అనుకోండి, రెండు రోజులైనా పులుసు పాడవకుండా ఉంటుంది. నేను మూడు గరిటెల ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూను మెంతులు అయితే వేసాను. మనం మెంతులు వేసుకుంటే చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆవాలు కూడా చాలామంది వేస్తారు, కానీ ఇంకా ఆవాలు వేస్తే మా ఆయన గారు తినరండి, అందుకని వేయలేదు. లేకపోతే ఈ మెంతులు వేసేటప్పుడే ఆవాలు కూడా వేసుకుంటారు. మనం తెచ్చుకునే చేపల పులుసులో ఆవాలు కూడా ఉంటాయండి చాలా వరకు. ఇదిగోండి, చింతపండు అయితే మాత్రం మన చేతికి ఒక గుప్పెడు వచ్చిన చింతపండు అయితే నేను తీసుకున్నాను అనమాట రెండు కేజీల చేపలకి. ఒక నిమ్మకాయ అయితే దగ్గర దగ్గర ఒక నాలుగు నిమ్మకాయలు ఎంత ఉంటాయో అంత చింతపండు అయితే తీసుకొని చింతపండు పుల్ల అయితే పిసుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. అంటే మనం ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి ఒకటి వేసుకోవచ్చు కదా, అందుకని అనమాట. ఇందులోనే ఉప్పు, కారం, గరం మసాలా యాడ్ చేస్తారండి చాలామంది ఈ పులుసులోనే. కాకపోతే నేనైతే పులుసు వేసిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా వేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా పుల్లది పిసుకొని పక్కన పెట్టుకునేటప్పటికి ఉల్లిపాయ, మెంతులు అయితే బాగా ఫ్రై అయిపోతాయండి. సిమ్లో పెట్టుకొనే ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయండి, లేకపోతే మెంతులు కొంచెం మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇదిగో చూడండి, నేను ఈలోపు చింతపండు పుల్ల తీసేలోపు ఉల్లిపాయ, మెంతులు, ఇంకా పచ్చిమిర్చి బాగా దగ్గరికి అయితే మగ్గాయి కదా. ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. కొంచెం ఎక్కువే వేసానండి, ఎందుకంటే రెండు కేజీలు చేప కదా, ఫ్లేవర్ కొంచెం తెలిస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మూడు టమాటీలు మిక్సీ చేసుకున్నాను అన్నాను కదా, ఇంకా మూడు టమాటీలు కూడా మిక్సీ చేసుకుంది ఇందులో వేసుకొని మొత్తం ఆయిల్ పైకి తేలే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి కారం అయితే మాత్రం చాలా ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చింతపండు, మామిడికాయ ఇవన్నీ వేస్తున్నాం కదండి, పులుపు మళ్ళీ ఎక్కువైపోయి కారం అయితే మనకు తెలియదు అనమాట, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలండి. ఉప్పు అయితే నేను మూడు నుంచి నాలుగు టీ స్పూన్లు అయితే వేసుకున్నాను. మీ రుచికి సరిపోయినట్టయితే వేసుకోండి. పులుసు అయితే మాత్రం చిక్కగానే బాగుంటుందండి, పలుచగా పెట్టుకుంటే సముద్రం చేప బాగుంటుంది, కానీ చెరువు చేపకి కొంచెం అంటుకునేటట్టు వేస్తేనే బాగుంటుంది.
కారం అయితే నేను బాగా ఎక్కువే వేస్తానని చెప్పాను కదా! మిరపకాయలు నేను ఎనిమిది మిరపకాయలు వేసానండి, పచ్చిమిరపకాయలు. ఇంకా కారం అయితే చూసుకొని దగ్గర దగ్గర ఒక ఐదు స్పూన్లు అయితే వేసాను. చూడండి, ఇలా కలుపుతూ ఉంటేనే కలర్ అయితే బాగా మంచిగా వచ్చింది కదా! ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలిపోయిన తర్వాత నేను ఇప్పుడు చింతపండు పుల్ల తీసుకున్నాను కదా, అదైతే వేసేస్తున్నానండి. కొంచెం అయితే ఇంకా మిక్సీ గిన్నెలో ఎలాగ టమాటీది అది ఉంది కదా, అందుకని చెప్పి మిక్సీ గిన్నెలో కొంచెం పుల్ల అయితే పిసికింది వేస్తాను అనమాట. ఇంకా టమాటీది గుజ్జది కొంచెం ఉండిపోద్ది, వేస్ట్ అయిపోద్దని. ఇది బాగా మరుగుతున్నప్పుడు ఇందులోనైతే చేప ముక్కలు ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వెయ్యాలండి. నేనైతే మూత పెట్టుకున్నాను. ఒక త్రీ మినిట్స్ అయ్యేటప్పటికి ఇదిగో చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు ఇది ఇలా మరుగుతూ ఉన్నప్పుడే చేపనైతే ఇందులో యాడ్ చేసుకోవాలండి. పులుసు మాత్రం ఈరోజు చాలా టేస్ట్గా వచ్చిందండి. నేనైతే తిన్నాను కాబట్టి మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ చేపతోనైతే మామిడికాయ వేసి పులుసు పెట్టడం. నేను ఎప్పుడూ మామూలుగా సముద్రం చేప వండుతాను కానీ ఈ చేప అయితే ఎప్పుడూ వండలేదు. ముందైతే బుర్రలు వేసానండి. వేసిన తర్వాత కొంచెం పులుసు అంటే బుర్ర ముక్కలుని తోక ముక్కలే బాగుంటాయండి. అందుకని చెప్పి మధ్య ముక్కలు అయితే ఒక మూడో నాలుగో వేసాను, కానీ మిగిలిన మధ్య ముక్కలనైతే ఒక బాక్స్లో పెట్టి పెట్టేశాను అనమాట ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ టైం మళ్ళీ వండొచ్చని. ఇప్పుడు నేను చేసిన పులుసు మళ్ళీ మరుసటి రోజుకి కూడా చాలా బాగుంటుందండి. అది ముక్కలకి దగ్గరికి పట్టేటట్టు మనం పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట. మళ్ళీ నీరులా చేసినా సరే మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. దగ్గరికి అయిపోయేటట్టు ఉంచుకుంటే మాత్రం బయట నుంచుకున్న ఎంత ఎండాకాలం అయినా సరే పులుసు పాడవదు. నేను తోక ముక్కలు లాంటివి అలాగే రెక్క ముక్కలు లాంటివి వేసాను. వేసి ఇంక బుర్రలు అవి వేసాను కదండి. మధ్య ముక్కలు అయితే మాత్రం ఒక మూడు నాలుగు వేసాను. ఇప్పుడు ఇందులోని ఇందాక కట్ చేసుకున్న మామిడికాయలోని ఒక ఎనిమిది ముక్కల్లాగా అయితే ఇందులో వేసానండి నేను. మిగిలిన మామిడికాయ అయితే ఉంచాను అనమాట. ఇంక ఇక్కడి నుంచి అయితే మాత్రం దీన్ని కుదుపుతూనే కలపాలండి. గరిట పెట్టచ్చు కానీ జస్ట్ పులుసు ఏమైనా ముక్కలకి అవ్వలేదు అని అనుకుంటే పులుసుని అలా తీసి ముక్కల మీద వేయాలి, కానీ నార్మల్గా మనం కాయగూరలు అవన్నీ కలుపుకునేటట్టు అయితే కలపకూడదండి. ఇదిగోండి చూడండి, నేను ముక్కలకి కొంచెం పైకి అయితే ఇంకా రాలేదని చెప్పి ఇలా జస్ట్ ఇలా వేయాలన్నమాట. అంతేగాని కదిపితే చెరువు చేప కదండి, గబుక్కున ఇరిగిపోద్ది. కాకపోతే ఈ చేప నాకు చాలా గట్టిగా అనిపించింది. ఈలోపు ఇది అయ్యేలోపు అయితే వేడిగా అన్నం అయితే వండుతున్నానండి. ఎందుకంటే వేడి వేడి అన్నంలోని పులుసు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందే అన్నం వండేసుకున్నాం అనుకోండి ఆ టేస్ట్ అయితే తెలియదు అనమాట. ఫైనల్గా దించుకునే ముందైతే నేను ఇందులోని ఫిష్ మసాలా అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఈ పులుసు హైలో పెట్టుకొనే వండానండి. కంపల్సరీగా ఇరవై నిమిషాలు అయితే నేను కుక్ చేశాను. మొత్తం పులుసు అంతా దగ్గరికి పట్టేటట్టు. ముక్క అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉండడం వల్ల ముక్క గట్టిగా ఉందండి. ఇరవై నిమిషాలు కుక్ చేసినా సరే.
అస్సలు పాడవలేదు, చాలా బాగా కుదిరింది ఈరోజు చేపల పులుసు మాత్రం. ఈలోపు రైస్ కూడా అయిపోయిందండి. ఇదిగోండి ఫైనల్గా పులుసు అయితే ఇలా వచ్చింది. మీకు మళ్ళీ దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ మొత్తం తేలిపోవాలండి. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి, ఇంకా కొత్తిమీర అయితే లేదని నేనైతే వేయలేదన్నమాట. ఇంకా ముందు మా ఆయన గారికి వడ్డిస్తానండి నేను. తనైతే మార్నింగ్ టిఫిన్ బేగా తినేసి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు తిన్నప్పటికీ లేట్ అయిపోయింది. నేను ఇంకా స్ప్రౌట్సే తింటాను కాబట్టి ఇంకా నేను కూడా తర్వాత తిందామని చెప్పి ముందు తినకైతే వేస్తున్నాను. పులుసు బాగా కుదిరింది, టేస్ట్ అది మాత్రం చాలా బాగుందని చెప్తున్నాను. చెప్తే చాలా ఫ్రెష్గా ఉంది చేప, అందుకే తీసుకున్నాను. ఆడు ఏడు వందలు అన్నా సరే ముక్కలు అయితే బాగా దిగాయి కదా అంటున్నారు. ఇంకా వేసి అయితే ఇచ్చానండి. మా ఆయన గారు అయితే ఫస్ట్ వేయడం వేయడమే చూసి తిన్ ఫస్ట్ ఇలా ఒక ముద్ద తిన్నారు. తినంగానే పులుసు అయితే మాత్రం సూపర్గా ఉందని చెప్తున్నారు. నోట్లో పెట్టడం పెట్టడమే. ఒక్కొక్కసారి చెరువు చేప తెచ్చుకునేటప్పుడు ఎప్పుడు బాగా వస్తుందని అయితే అస్సలు అనుకోకండి, చేదైతే వస్తుందండి. నాకైతే ఎప్పుడు రాలేదు, కానీ మా ఇంటి దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు అయితే చెప్పారనమాట, అమ్మ చేప చెరువు చేప తెచ్చుకుంటే మాకు రెండు మూడు సార్లు చేదు వచ్చిందని. నేను వండుతున్నాను కానీ ఉప్పు చూసే వరకు అయితే ఇదిగోండి చూడండి సూపర్గా ఉందని చెప్తున్నారు. నేను ఉప్పు చూసే వరకు అయ్యో ఎలా ఉందో ఏటో చేదుగానే వచ్చిందా ఏంటి అనుకున్నాను. ఉప్పు చూడంగానే మాత్రం నాకు బాగా నచ్చిందండి. ఇంకా తినైతే తినేసిన తర్వాత పిల్లలు నేను కూడా తినేసామండి.
ఇంకాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. పిల్లలైతే మమ్మీ ఎక్కడికైనా బయటకైతే తీసుకెళ్ళి మమ్మీ అన్నారండి. ఇంకా తినకు కూడా బయట ఏదో పని ఉందంట, తిను బయటికి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా మా ఇంటి దగ్గర అయితే ముస్లిమ్స్ ఉంటారని చెప్పాను కదండి, గుంటూరు నుండి వచ్చారనేసి. ఇంకా తనైతే ఫోన్ చేసిందనమాట. మేము ఆల్రెడీ తెన్నేటి పార్క్కి వెళ్దామనేసి బయలుదేరాము. అక్క బిర్యానీ వండాను అక్క, పిల్లలకి పంపిస్తున్నాను అక్క అనేసి అన్నది. ఇంకా తెచ్చిన తర్వాత అది ఎలా ఉందో మీకు తెన్నేటి పార్క్ నుంచి ఇంటికి వెళ్ళాకైతే చూపిస్తాను. అయితే తెన్నేటి పార్క్ అనేసి అనుకున్నాం కానండి, ఇంకా వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి మా చిన్న పాప అయితే మమ్మీ ఇక్కడే అయిపోదాం మమ్మీ, వ్యూ పాయింట్ దగ్గర కూర్చుందాము, ఇక్కడ చాలా బాగుంది అన్నది. ఒక్కొక్కసారి వ్యూ పాయింట్ దగ్గర లైట్స్ అయితే ఉండవండి. వెళ్ళేటప్పుడు ఇక్కడ లైట్లు లేకపోతే తెన్నేటి పార్క్కి వెళ్తాం కంపల్సరిగా. ఇంట్లో ఇంకెంతసేపు ఉన్నా టీవీలు సెల్లులు చూసుకోవడమే, ఉన్నంతసేపు ఏసీ వేసుకోవడమే. ఇంట్లో అయితే చల్లగా ఉండట్లేదు, బయట కూర్చుంటే కాసేపు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకని తెచ్చాను అనమాట. మేము వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఫుల్గా లైట్స్ ఉన్నాయండి, చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడైతే కాసేపు కూర్చుందాం అనేసి అయితే ఇక్కడైతే కూర్చున్నామండి. మనం అలా ఇంట్లో ఉండిపోయినా సరే ఈ వేడి వల్ల ఏంటో కానీ కొంచెం అలాగా అనిపిస్తుంది. అంటే కొంచెం ఏదో ఫ్రీగా ఉన్నట్టయితే అనిపించదు. బయట చూడండి ఎంతమంది వచ్చి కూర్చున్నారో, మనమైతే అలా ఇంట్లో ఉండిపోతాం కానీ ఇలా వచ్చేటప్పటికి అందరినీ చూస్తూ ఉంటే మనకు కూడా మనం కూడా ఈవినింగ్ అయ్యేటప్పటికి రోజు వచ్చేద్దాం అనిపిస్తుంది. కాకపోతే నాకు రోజు అయితే అవ్వదండి. ఇంకా నైట్కి వంట పని లేదు కదా, అందుకని తీసుకొని వచ్చాను అనమాట. దగ్గర దగ్గర ఒక నైన్ ఓ క్లాక్ వరకు ఇక్కడే ఉండిపోయామండి మేము. పిల్లలుని నేను ఇక్కడ ఇలా కూర్చొని ఉన్నాం అనమాట. అక్కడికి చాలామంది పెట్స్ని అయితే తెస్తారండి. ఇంకా మా పిల్లలు అయితే మాత్రం ఈ చిన్న చిన్న కుక్క పిల్లల్ని వాటిని చూసి ఆడుతూ ఉంటారు. నిన్న వెళ్ళినప్పుడు అయితే మాత్రం ఎవరు తేలేదండి. ఇంతకుముందు రెండు మూడు సార్లు వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చారు. అవి కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాయండి. ఇక్కడైతే మేము ఇంటి దగ్గర నుండి ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి వెళ్ళాము. వెళ్ళి నైన్ ఓ క్లాక్ వరకు ఉండిపోయామండి. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇక్కడ ముస్లిం అమ్మాయి అయితే ఉంది, నన్ను అక్క అని పిలుస్తుంది అని చెప్పాను కదండి. గుంటూరు నుండి వచ్చింది. ఇంకా నాకు చాలామందితో సబ్స్క్రైబ్ అది చేయించిందని మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదండి నేను. ఇంకా తనైతే బిర్యానీ పంపించింది అన్నాను కదా, ఇంకా అందులో ఏటేటి ఉన్నాయో మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక పెద్ద బ్యాగే సర్దిందనమాట. ఇంకా తీస్తున్నాను ఒక్కొక్కటి, ఏటి ఇన్ని ఉన్నాయి. బిర్యానీ అంటే రైతా కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ బిర్యానీలో చికెన్ వేయలేదేమో, హాట్ బాక్స్లోనైతే చూసేటప్పటికి చికెన్ లేదు, ఒకవేళ చికెన్ కర్రీ ఉందేమో అనుకున్నాను. ఒకటి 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 తీసానండి. హాట్ బాక్స్ చూడండి ఎంత పెద్ద హాట్ బాక్స్ సెట్ చేసిందో బిర్యానీకి. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బిర్యానీలోనైతే చికెన్ అది ఏమీ యాడ్ చేయలేదండి, నార్మల్ బిర్యానీ అనమాట. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. ముస్లిమ్స్ చాలా టేస్ట్గా చేస్తారండి. నాకైతే మేము మా చిన్నప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మేము ముస్లిమ్స్ పక్కనే ఉన్నామండి. వాళ్ళు బిర్యానీ చేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది అనుకునేదాన్ని చిన్నప్పుడు నేను. అయితే దీనికి కట్ట ఉంటుంది కదండి, ఇంకా అది కూడా ప్రిపేర్ చేసింది. అలాగే ఇదిగోండి గోంగూర అయితే కంపల్సరీగా వేసుకుంటారండి ముస్లిమ్స్. బిర్యానీ చేసుకోరంటే కంపల్సరీ గోంగూర అయితే ఉండాలి వాళ్ళ కాంబినేషను. ఇదిగోండి రైతా కూడా ఇచ్చింది. నెక్స్ట్ చికెన్ కర్రీ కూడానండి, గ్రేవీ కర్రీ అయితే తీసుకొని వచ్చిందనమాట. దీనికి అసలు ట్విస్ట్ ఏంటంటే చూడండి, ఉల్లిపాయ నిమ్మకాయ కూడా కట్ చేసి ఇచ్చిందనమాట. ఎంత ఓపికగా మొత్తం అన్నీ సర్ది తెచ్చిచ్చిందండి. అయితే అక్క తిన్న తర్వాత టేస్ట్ ఎలాగుందో చెప్పు అని అయితే అడిగిందండి నన్ను. ఇంకా మేమైతే బయటికి వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత రైస్ అయితే కొంచెం స్టవ్ మీద పెట్టానండి. చేపల పులుసు అయితే ఉంది కదా, మా ఆయన గారు ఇంకా బిర్యానీలు అవి తినరండి, ఇంకా అందుకని పిల్లలైతే బిర్యానీ తింటారు కంపల్సరీగా. ఇంకా నేను కూడా టేస్ట్ చూస్తున్నాను అనమాట. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఓపెన్ చేయంగానే టేస్ట్ అయితే చూడాలని అనిపించింది, అందుకని చెప్పి అన్నీ నేను వేసుకున్నానండి మొత్తం అన్నీ. రైతా ఒక్కటే వేసుకోలేదు కానీ అన్నీ వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పి కలుపుకొని తింటున్నాను. మా పిల్లలు కూడా అడుగుతున్నారు మమ్మీ ఎలా ఉందని. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.